నంద్యాల పట్టణంలో ఉదయానంద హాస్పిటల్ డాక్టర్ సౌమ్యారెడ్డి గారికి సిరివెళ్ల గ్రామం నందు పోయిన ఆదివారం ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో గాను 120 మంది ఓపీకి హాజరు కాగా వీరిలో 60 మందికి పైగా సర్జరీ శుక్లం పరీక్షకు ఎంపిక చేయడం అనేది, వీరిలో కొందరిని నిన్న సుమారు 13 మందికి ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేశారు. ఈరోజు మరలా 12 మందికి ఈరోజు ఆపరేషన్ చేయడం జరిగింది. అనగా ఇప్పటికీ 25 మందికి కంటి ఆపరేషన్లు మన ఉదయానంద హాస్పిటల్ నందు ఉచితంగా చేయించడం జరిగింది. ఇంకా సెలెక్ట్ అయిన వాళ్ళు 35 మంది దాకా ఉన్నారు. వారే కాకుండా ఈ క్యాంపుకు రాకున్న వారు కూడా ఆపరేషన్ చేపించుకోవాలని ఉంటే ఉదయానంద హాస్పిటల్కి వచ్చేసి ఇక్కడ ఆనంద్ గురూజీ అని నా పేరు చెప్పినా, లేకుంటే డాక్టర్ సౌమ్యారెడ్డి గారితో డైరెక్ట్గా కలిసినా కానీ వారికి కూడా ఉచితంగా ఇక్కడ ఏర్పాటు చేపించడం, ఆపరేషన్ చేపించడం జరుగుతుంది. గతంలో కూడా 6 నెలల క్రితము సిరివెల్ల మండలంలో మరియు దొర్నిపాడు మండలంలో కూడా సౌమ్యారెడ్డి గారి శిబిరం ఏర్పాటు చేసి 100 మందికి పైగా ఆపరేషన్ చేయించాము. ఇప్పటికీ ఈ 18 సంవత్సరాల కాలంలో ఆయుష్ యోగా సేవా సమితి మరియు మా సోదరుడు కండే శ్యామ్ సుందర్లాలు నేను కలిసి సిరివెల్లలో 1302 మందికి ఉచితంగా శుక్లం ఆపరేషన్ చేయించాము. దీనికి ఆయుష్ యోగా సేవా సమితితో పాటు సిరివెల్ల గ్రామంలో పూర్వ విద్యార్థుల సహకారంలో బాగా అందించారు. ఈ క్యాంపుకు నేను కొన్ని పని ఒత్తిడి వల్ల లేకపోతే కూడా సిరివెల్ల గ్రామంలో ఉన్న రిపోర్టర్ గంతి సుబ్బయ్య, అలాగే సన్నా సెల్ పాయింట్ అధినేత మనోహరు, ఆ నుంచి వెంకటేశ్వర్లు, ఉల్లి సురేంద్ర, ఉల్లి నాగేష్ వీళ్ళందరూ కూడా సహకారం అందించడంతో ఈ కార్యక్రమం విజయవంతమైంది. కావున ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చేసేందుకు ప్రజలు కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి ఇలా ఉచితంగా ఏర్పాటు చేస్తున్న క్యాంపులకు అపోహ పడొద్దండి. చాలామందికి ఉచితంగా చేస్తున్నారంటే లెన్స్ వేస్తారో లేరో అని ఒక అపోహ ఉంటుంది. అలా ఎప్పటికీ జరగదు. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆపరేషన్ చేయించుకోవాలంటే 8,000 రూపాయల నుంచి 10,000 రూపాయల దాకా అవుతుంది. అటువంటిది మనం ఇక్కడ ఉదయానంద హాస్పిటల్లో డాక్టర్ సౌమ్యారెడ్డి గారి చేతుల మీద మనం ఉచితంగా చేస్తున్నాము. కావున దీన్ని పట్టణ ప్రజలు మరియు చుట్టుపక్కల వారు సద్వినియోగపరచుకోవాలని, అంతేకాకుండా ఆళ్లగడ్డ తాలూకాలో ఎవరైనా సరే ఇలాంటి క్యాంప్స్ ఏర్పాటు చేసుకుంటాము, సహకారం అందించామంటే మేము మరియు డాక్టర్ గారు సౌమ్యారెడ్డి గారు మేము ముందుంటామని చెప్పి ప్రతి మండలంలోనే కాదు పల్లెటూళ్ళలో రూరల్ ఏరియాలో కూడా క్యాంపులు ఏర్పాటు చేస్తే అక్కడికి మేము వచ్చి వాళ్ళకు ఉచితంగా స్క్రీనింగ్ చేసి ఉదయానంద హాస్పిటల్కు రానుపోని ఛార్జీలు, టిఫిన్లు, భోజనాలు ఏర్పాటు చేసి ఇక్కడ ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.